మీ పిల్లలు స్వీట్ పొటాటోని అంత ఇష్టంగా తినకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి అండి. Sweet potato mini cakes ఇది ప్రాసెస్ ఒకసారి చూసేద్దాం రండి. సో దాన్ని శుభ్రంగా పీల్ ఆఫ్ చేసేసుకుని అలా రౌండ్గా కట్ చేసేసుకుని ఒక బాండీలో వేసుకుని ఉడకపెట్టేసుకోండి. ఉడకపెట్టేసుకున్న తర్వాత బౌల్లో తీసుకుని ఆరపెట్టేసుకుని నీట్గా స్మాష్ చేసేసుకోండి. మీకు అలా ఫోర్క్తో అవ్వకపోతే హ్యాండ్తో స్మాష్ చేసేసుకోండి. తర్వాత 1 స్పూన్ jaggery వేసుకోండి. బెల్లం వేసేసుకుని కొంచెం గోధుమ పిండి కలుపుకోండి. నేనైతే ఒక చిన్న టీ గ్లాస్ కలిపాను. ఆ తర్వాత రెండు చేతులతోటి మెత్తగా ఒత్తేసుకోండి, అలా వచ్చేస్తాయి. తర్వాత ప్యాన్ పెట్టుకుని తర్వాత ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకుని ఒక్కోటి అలా వన్ బై వన్ పేర్ చేసుకోండి. పేర్ చేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత నీట్గా టర్న్ చేసేసుకోండి. చాలా సాఫ్ట్ అండ్ స్వీట్గా ఉండే ఈ sweet potato mini cakes ready అయిపోతాయి. పిల్లలు ఉన్న వాళ్ళైతే బాగా ఇంట్రెస్ట్గా తింటారు, ఎందుకంటే చాలా మంచిగా ఉన్నాయి, మెత్తగా ఉడికిపోయాయి కూడా, లోపల అలా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి బాగా వచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేసేయండి. Thank you for watching. Subscribe my channel.